ప్రైవేట్ విద్యా సంస్థలు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్నాయి. తల్లిదండ్రులు ఇంగ్లీష్ మీడియం విద్య కోసం ప్రైవేట్ స్కూల్స్లో తమ పిల్లల్ని చదివించడానికి ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. దీంతో రాను రాను ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల సంఖ్య తగ్గిపోతోంది. దీంతో విద్యార్థులు లేని చోట ప్రభుత్వ పాఠశాలల్ని మూసివేయటం, తక్కువ విద్యార్థులున్న స్కూళ్లను వేరే పాఠశాలల్లో విలీనం చేయటం జరుగుతోంది. ఖమ్మం జిల్లాలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో ఒక స్టూడెంట్, ఒక టీచర్ మాత్రమే ఉన్నారు. ఆ గ్రామంలో 1 నుంచి 7వ తరగతి వరకు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఉన్నప్పటికీ ఈ విద్యా సంవత్సరంలో ఒక్క విద్యార్థి మాత్రమే జాయిన్ అయ్యారు. ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాలలో 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు చదువుకునే సౌలభ్యం ఉంది. అయితే ఈ పాఠశాలలో ఇదే గ్రామానికి చెందిన కీర్తన అనే ఒకే ఒక విద్యార్థిని ఉంది.
ఒకసారి స్కూల్ మూతపడిందంటే మళ్ళీ దాన్ని తెరిపించడం చాలా కష్టమైన విషయం. గవర్నమెంట్ కూడా మంచిగా మంచి విద్య అందిస్తుంది పిల్లలకి. అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివితే బాగుంటుందని నా ఉద్దేశం. అందుకనే చెప్పేసి ఈ ఒక సంవత్సరం చూద్దామని మా పాపను కూడా పంపిస్తున్నాను స్కూల్కి.
ఆమె 4వ తరగతి చదువుతోంది. ఈ ఒక్క విద్యార్థిని కోసం ప్రభుత్వం ఒక టీచర్ని నియమించింది. ఆ టీచర్కు జీతం కింద నెలకు 1,01,167 రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లిస్తోంది. ఈ ఖర్చు 12 నెలలకు 12.14 లక్షలు అవుతోంది. అదేవిధంగా ఒక్క విద్యార్థిని కోసం వంట వండేందుకు ప్రభుత్వం వంట మనిషికి నెలకు 3,000 రూపాయల చొప్పున చెల్లిస్తోంది. అంటే 10 నెలలకు 30,000 రూపాయలన్నమాట. ఇక పారిశుద్ధ్య కార్మికురాలికి నెలకు 3,000 రూపాయల చొప్పున 10 నెలలకు 30,000 రూపాయలు చెల్లిస్తున్నారు. అన్ని లెక్కలు కలిపి ఈ ఒక్క విద్యార్థినిపై ప్రభుత్వం ఈ విద్యా సంవత్సరం సుమారు 12.84 లక్షల రూపాయల్ని ఖర్చు చేస్తోంది. అయితే ఆ ఒక్క విద్యార్థిని పాఠశాలకు హాజరు కాకపోతే ఆ రోజు ఉపాధ్యాయురాలు ఖాళీగా ఉండాల్సి వస్తోంది.
అందువల్ల అందరూ గవర్నమెంట్ స్కూల్లోకే రావాలని కోరుకుంటున్నాను.